V seven city news channel నూతన సంవత్సర క్యాలెండర్ను భారతీయ చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ మంగళవారం ఆవిష్కరించారు. Tirupati press club లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన భారతీయ చైతన్య యువజన పార్టీ అధినేత Bode Ramachandra Yadav V seven city news క్యాలెండర్ను ఆవిష్కరించి ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ Tirupati, చిత్తూరు జిల్లాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వెలుగులోకి తీసుకువచ్చి వాటి పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్న V seven city news channel పాత్ర అభినందనీయమని పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై ధైర్యంగా ప్రశ్నించే జర్నలిజం సమాజానికి ఎంతో అవసరమని ఆయన అన్నారు. ప్రాంతీయ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తూ ప్రజలకు న్యాయం చేకూర్చే దిశగా వి సెవెన్ సిటీ న్యూస్ కొనసాగుతున్న సేవలు మరింత విస్తరించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వి సెవెన్ సిటీ న్యూస్ యాజమాన్యం, సిబ్బంది, సీనియర్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
వి సెవెన్ సిటీ న్యూస్ క్యాలెండర్ను ఈవేళ ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. క్యాలెండర్ కూడా ఇప్పుడే పరిశీలించాను. అద్భుతంగా పన్నెండు పేజీలు ఫ్రంట్ టు బ్యాక్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. హై క్వాలిటీతో క్యాలెండర్ను అందుబాటులో తీసుకొని వచ్చిన మిత్రుడు విజయ్ యాదవ్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నిజానికి మనకు తెలుసు, ఒక పెద్ద సమరం చేస్తాం మనం. డిసెంబరు, జనవరి, నవంబరు, అక్టోబర్ వచ్చిందంటే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. చాలా వరకు ఒక మీడియా సెక్షన్కి యాడ్స్ భారము, ఆ టార్గెట్లు, పత్రిక నడపడం ఇవన్నీ కూడా అత్యంత క్లిష్టమైంది. దాన్ని సక్సెస్ఫుల్గా అధిగమించడం అదేదో పెద్ద ప్రహసనంలా సాగుతూ ఉంటుంది. ఈ ప్రయత్నంలో చాలామంది విజయం సాధిస్తారు, కొంతమంది కొంతవరకు ప్రయత్నాలు కొనసాగిస్తారు. సక్సెస్ఫుల్గా సాధించిన విజయ్ యాదవ్ను మనస్ఫూర్తిగా మరోసారి అభినందిస్తున్నాను. అనతి కాలంలోనే మిత్రుడు చాలా చక్కగా Tirupati పాత్రికేయ సమాజంలో రాణిస్తున్నాడు. అక్రిడేషన్ మెంబర్ కూడా అవడం మరింత సంతోషదాయక విషయం. మనం చూడొచ్చు, ప్రతి పేజీ కూడా అద్భుతంగా డిజైన్ చేసి చాలా చక్కగా తీసుకొని వచ్చారు. ఎందుకంటే యాడ్లు సేకరించడం చాలా చాలా కష్టమైపోతున్న ఈ రోజుల్లో, అంటే ఇట్లాంటి ఒక వర్క్ చేసే ఒక వ్యక్తిగా కూడా చెప్తున్నాను, చాలా చాలా కష్టమైన ఈ తరుణంలో ఇంత అద్భుతమైన రీతిలో ఒక క్యాలెండర్ను అందుబాటులో తీసుకుని రావడం చాలా అభినందక విషయం. క్యాలెండర్ కూడా చాలా చక్కగా ఉంది. మనస్ఫూర్తిగా విజయ్ యాదవ్కు మరోసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
నాకు అత్యంత ఆప్తుడు, V seven city news local T V ఛానల్ని స్థాపించి అనతి కాలంలోనే విస్తరించి విస్తరించిన ప్రొపరేటర్ యజమాని అయిన విజయ్ యాదవ్కి press club తరఫున అభినందనలు, నా ప్రత్యేక అభినందనలు కూడా. వి సిక్స్ నూతన క్యాలెండర్ని చాలా చక్కగా హై క్వాలిటీతో రూపొందించారు. తక్కువ టైంలోనే విజయ్ జర్నలిజంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ముందుకెళ్తున్నారు. మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని కలియుగ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. Thank you Vijay, congratulations.
అనతి కాలంలోనే మీడియా రంగంలో తనకంటూ ఒక ముద్ర వేసుకొని అంచెలంచెలుగా ఎదుగుతూ తన సహచరులకు స్థానం కల్పిస్తూ నేడు V seven city news cable నెట్వర్క్ని తీసుకువచ్చి క్యాలెండర్ రూపంలో పాఠకులకు అందిస్తున్నటువంటి విజయ్ యాదవ్కు మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను. గతంలో అనేక సంస్థల్లో పనిచేస్తూ అనుభవాన్ని గడించి tirupati మీడియా రంగంలో తనకంటూ ఒక పాత్రను నిర్వహిస్తూ tirupati press club సంయుక్త కార్యదర్శిగా, జర్నలిస్ట్ యూనియన్ జాప్లో గతంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా, నేడు వి సెవెన్ సిటీ న్యూస్ స్థాపించి ముందుకెళ్తున్నటువంటి విజయ్ యాదవ్కు మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాం.